Hi friends, welcome to ఈరోజు నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సొసైటీ. ఫ్రెండ్స్, ప్రతిరోజు నేను సొసైటీలో ఫేస్ చేస్తున్నటువంటి అనేక రకాల సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ సొసైటీ ఎలా ఉందని నేను డిసైడ్ అవుతున్నానో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఈరోజు టాపిక్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు అలా వెళ్తున్నాను ఫ్రెండ్స్, అమ్మలక్కల మాటలు చెవిన పడ్డాయి. పడితే ఊరుకుంటామా? ఇక వినడం జరిగింది. ఇంతకీ ఏమిటంటే, భార్య చనిపోయిన ఒక అతను తన పనుల నిమిత్తం ఒక పని మనిషిని పెట్టుకున్నాడు. ఇక చూసే జనాలు ఊరుకుంటారా? ఇదిగో ఇలా గుసగుసలాడుతూ ఉన్నారు. పోనీ అతని అవసరాలు వీళ్ళేమైనా తీరుస్తారా అంటే అది లేదు. అమ్మ పెట్టదు, అడుక్కోనివ్వదు అన్నట్టు ఉంది వ్యవహారం. వీళ్ళ వాదన ఏంటంటే పిల్లలున్నారు కదా అని. పిల్లలున్నారు, పిల్లలుగా మనమేం చేశాం మన పిల్లల దగ్గర నుండి ఆశించడానికి అని ఎవ్వరూ అనుకోరు. ఇక్కడ ఎవరి బ్రతుకుల పోరాటం వాళ్ళదే అని అందరికీ తెలుసు. అయినా రాళ్ళేస్తారు, ఎప్పటికీ వేస్తూనే ఉంటారు. ఒక్క రాయి కూడా అవసరానికి చెయ్యందివ్వదు. సరికదా గుణపాల్లా గుచ్చమంటే బాగా గుచ్చుతాయి. వీళ్ళ కోసమా మన జీవితాలు, ప్రాణత్యాగాలు? కొంతమంది ఎవరిపైన రాళ్ళేద్దామా అని చూస్తే, కొంతమంది ఆ రాళ్ల కోసం చూసి మరీ తీసుకొని నాకే ఇవి అని చెప్పి జీవితాలను అయోమయం చేసుకుంటారు. కానీ ఎదిరించగలిగితే ఇక తిరిగే ఉండదు కదా అని అనిపించింది. అంతే కదా ఫ్రెండ్స్, ఈ సొసైటీలో మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకు కష్టం వచ్చినప్పుడు దానిని ఎదుర్కొని దానికి ఏదైనా ఆల్టర్నేటివ్ మార్గం ఉందా అని వెతుక్కొని దానిని ఉపయోగించుకొని ముందుకెళ్తుంటే చూసి అస్సలు ఓర్చుకోలేరు. వాళ్ళు సహాయం చేయరు, మనం ఏదో విధంగా ముందుకెళ్తుంటే ఒప్పుకోలేరు. ఎలా బ్రతకాలి ఫ్రెండ్ ఇలాంటి వాళ్ళ మధ్య? అయినప్పటికీ వీళ్ళు అంటున్నారని కూర్చొని మనం ఏడుస్తూ బాధపడుతూ ఉంటే మన జీవితాలు అర్థం పర్థం లేకుండా పోతాయి. అసలు ఇలాంటి వాళ్ళని మనము చీకిరి పుల్లలాగా తీసి అవతల పరేసి మన లైఫ్ ఏంటి, మనకు కావాల్సింది ఏంటి, మనం ఏం చెయ్యాలి అని డిసైడ్ చేసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న అతనికి తన భార్య లేదు, అందువల్ల తను ఒక ఆల్టర్నేటివ్ మార్గం చూసుకున్నాడు. కానీ దాన్ని వీళ్ళు పాజిటివ్గా తీసుకోకుండా నెగిటివ్గా అతన్ని నానా మాటలు అంటున్నారు. ఇలాంటి వాళ్ళే ఫ్రెండ్స్ మన చుట్టూ సమాజంలో ఉండేది. ఇలాంటి వాళ్ళ కోసం లైఫ్ని అస్సలు పాడు చేసుకోకూడదు. అసలు వీళ్ళని ఒక కూరలో కరివేపాకులాగా తీసి అవతల పడేసి మన జీవితాల్ని మనం జీవించడం చాలా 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 మంచిది నా దృష్టిలో. నాకైతే ఇలా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ చేయండి. నా టాపిక్స్ కనుక నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.